హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో వచ్చి మనము దారం అనేది బాబిన్ కేస్కి ఎలా చుట్టుకోవాలనేది ఇవాళ వీడియో అండి. చాలామందికి స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఈ బాబిన్ కేస్కి ఎలా దారం చుట్టుకోవాలో తెలియదండి. చూడండి, నేనైతే దారం అయితే తీసుకున్నాను ఇలాగా, చూసారు కదా. ఈ దారం అయితే నీట్గా ఎడ్జ్ తీసుకొని ఈ బాబిన్ కేస్ సెట్ ఉంటుంది కదండి రౌండ్, ఆ సెట్కి అయితే నీట్గా ఇలా చుట్టేసుకోవాలండి. చూడండి, నీట్గా మీకైతే చివరి వరకు చూసినట్లయితే ఈ వీడియో నీట్గా అర్థమవుతుందండి మీకు. లేదు అని అంటే మీరు వీడియో స్కిప్ చేశారంటే అర్థం కాదండి. చూడండి, నీట్గా వన్ ఫోల్డ్ చుట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ మిషన్కి పెడుతున్నాను కదండి, ఇదొక టైప్ అండి. ఈ టైప్లో కూడా మనము దారం అనేది చుట్టుకోవచ్చండి. కానీ ప్రజెంట్ నాదైతే ఇది వర్క్ చేయట్లేదు, అందువలన ఇది చూపించలేనండి. నేనైతే ఈ మెథడ్ కంటే నేను చూపించే మెథడ్ అయితే మీకు చాలా ఈజీగా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూడండి, స్పానర్ ఉంటుంది కదండి, ఈ మిషన్కి ఇచ్చే స్పానర్లోనే ఇలా అయితే తీసుకొని ఆ స్పానరు బాబిన్లోకి పెట్టి దారం వన్ ఫోల్డ్ అయితే దాన్ని చుట్టూ చుట్టేసుకోవాలండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ దారం చుట్టుకున్న తర్వాత చూసారు కండి, ఈ స్పానర్ అయితే నేను ఈ వీల్ దగ్గర అయితే పెట్టానండి. మిషన్ పైన మిషన్ వీల్ ఇది ఇచ్చి బాబిన్ కేసు దారము. ఈ స్పాండర్ ఉంటుంది కదండి, ఈ స్పాండర్ అనేది మనం టైట్గా అదిమినట్టు పట్టుకోవాలి. అదిమినట్టు పట్టుకున్నప్పుడు మనము బాబిన్ కేసు కూడా అదిమి పట్టుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటుందండి. ఈ రెండు అదిమి పట్టుకుంటే దారం లూజ్గా పట్టుకోవాలండి. చూసారు కదా, చూడండి, ఇలా అదిమి పట్టుకున్నప్పుడు మనం చేత్తో పట్టుకునే దారాన్ని కొంచెం లూజ్గా పెట్టుకోవాలి. లూజ్గా పెట్టుకుంటే మనకు ఫ్రీగా అనేది తిరిగి దానికి ఆ బాబిన్ కేస్కి అనేది ఈ దారం చుట్టుకుంటుందండి. చూడండి, ఫస్ట్ అయితే ఈ స్పానర్ నదవాలి, ఇంకోటి వచ్చి బాబిన్ కేసుని కూడా అదిమి మనము దారాన్ని లూజ్గా పట్టుకొని ఇప్పుడు స్టార్ట్ చేయాలండి. మిషన్ అయితే ఇప్పుడు మనం తొక్కామంటే ఈ దారం అనేది నీట్గా ఇలా చుట్టేసుకుంటుందండి. ఈ దారం ఉంది కదండి, అంటే మనం చుట్టే దారం థ్రెడ్, ఆ థ్రెడ్ మనం నోటి దగ్గర పెట్టుకొని ఈ పట్టుకునే దారాన్ని కొంచెం లూజ్గా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి నీట్గా ఎలా వస్తుందో. ఏం లేదండి, ఈ స్పానర్ని అదమాలి. ఈ స్పానర్కు ఉండే బాబిన్ కేసుని అదిమినట్టు పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా చుట్టేసుకున్న తర్వాత ఈ బాబిన్ సెట్లోకి ఈ దారం అయితే పెట్టేసుకొని, ఈ దారం పెట్టుకున్న తర్వాత అంటే ఆ థ్రెడ్ని, ఆ బాబిన్ కేసులో పెట్టుకున్న థ్రెడ్ని ఈ ఎలా సెట్ చేసుకోవాలి అనేదండి. చూడండి నీట్గా ఇక్కడ ఒక లైన్ ఉంటుందండి. ఈ నీట్గా ఈ లైన్ దగ్గర దారాన్ని ఇట్లా కిందికి అన్నామంటే అది మళ్ళీ ఇట్లా కరువు షేప్లో మనం రానిచ్చి ఈ స్ప్రింగ్ దగ్గర స్ప్రింగ్ కిందికి అనాలండి. చూడండి, ఈ స్ప్రింగ్ కిందికి చూసారు కదా, నీట్గా పైనుంచి దారాన్ని రానిచ్చి కరువు షేప్లో ఈ స్ప్రింగ్ దగ్గర ఈ దారాన్ని కొంచెం కిందికి రానిచ్చామంటే సెట్ అయిపోతుందండి. చూడండి, ఇది బిగినర్స్కి మాత్రమేనండి, ఆల్రెడీ మిషన్ కుట్టే వాళ్ళకైతే కాదు, వాళ్ళకైతే అన్నీ తెలుసు. ఇక్కడైతే మనకైతే లైటింగ్ ఫోక్స్ అయితే కనిపించట్లేదు, అందువలన ఇక్కడ ఈ క్లిప్ అయితే మిస్ అయిందండి. తప్పకుండా మీకు ఈ క్లిప్ అయితే పెడతాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కమెంట్ చేసుకోండి. Thank you for watching.